ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ఉద్యోగుల గెస్టెడ్ ఆఫీసర్స్, ఉపాధ్యాయుల, కార్మికుల మరియు pensioners joint action committee Khammam జిల్లా ఆధ్వర్యంలో ఇది వచ్చేసి మనకు తేదీ ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు పిలుపు. ఐక్యత పోరాటం, హక్కుల సాధన. ఉద్యోగ మిత్రులారా, ప్రభుత్వం మన సమస్యల పరిష్కారం వైపు అడుగులు వేసే విధంగా మీ వంతు బాధ్యతగా ఉద్యోగ సదస్సులో పాల్గొనేందుకు రండి, కదలి రండి. ఇది వచ్చేసి మనకు టీజీజేఏసీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో ఉద్యోగుల సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ వార్త. సో ఇది మనకు తెలంగాణ సంబంధించినటువంటి సంబంధించిన సమాచారం. రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా చూస్తామని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు తొలి దశలో ఉద్యోగులకు నామమాత్రపు ప్రాధాన్యతనిచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల పట్ల చులకన భావనను, న్యాయమైన హక్కులు అందివ్వడంలో ఉదాసీనతను ప్రదర్శిస్తూ ఉద్యోగ సంఘాలను పూర్తిగా నిర్వీర్యం చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు జీతం ఇవ్వని దుస్థితికి చేరింది. ఉద్యోగ, కుటుంబ, విద్యా, గృహ అవసరాలు, భవిష్యత్తు అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, డిఏలు, సరెండర్ లీవ్స్ పెండింగ్లో పెట్టి ఉద్యోగ వర్గాన్ని నిరాశపరిచింది. ఈ నిరీక్షణలో నీరసించిపోయినటువంటి పదమూడు లక్షల ఉద్యోగ కుటుంబ సభ్యులు ప్రభుత్వంపై ప్రజాస్వామిక ధిక్కారం ప్రకటించి నూతన ప్రభుత్వం ఏర్పాటుకు అఖండ మద్దతు అందించింది. ప్రస్తుత ప్రభుత్వం తమ పార్టీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చింది. దానిలో భాగంగా మొదటి తారీఖున జీతం ఇస్తామని, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బిల్స్ మంజూరు చేస్తామని, పెండింగ్లో ఉన్న డిఏలు వెంటనే ఇస్తామని, పీఆర్సీని వెంటనే అమలు చేస్తామని ఈ విధంగా అనేక రకాలమైన హామీలు ఇవ్వడం జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొంత సమయం ఇద్దామని ఉద్యోగ సంఘాలు వేచి చూసే ధోరణిలో ఇప్పటివరకు ఉన్నాయి. పదిహేను నెలల కాలం గడిచినప్పటికీ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలపై రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ ముఖ్యమంత్రి గారితో సమావేశమైనప్పుడు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పరిచారు. ఇప్పటి వరకు ఆ సబ్ కమిటీ ఒక్కసారి కూడా ఉద్యోగ సంఘాలతో సమావేశం జరపలేదు. ఫస్ట్ తారీఖున జీ జీతం ఇవ్వడం తప్పితే మరి గత ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అదే ఒరవడి కొనసాగుతుంది. పదిహేడు శాతం డిఏలు పెండింగ్లో ఉండడం వలన ప్రతి ఒక్క ఉద్యోగికి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు నష్టపోతున్నారు. దీనిపై కింది స్థాయి ఉద్యోగుల్లో తీవ్రమైనటువంటి ఆందే ఆందోళన, అసంతృప్తి నెలకొని జేఏసీ నాయకత్వంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ నాయకులు ఇబ్బంది పడే స్థాయికి అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. ఉద్యోగుల చైతన్య పోరాట సంసిద్ధత వెలుగులో తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాచరణ ప్రకటించింది. సో కార్యాచరణ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. ముఖ్యంగా మనకు పెండింగ్ ఐదు డిఏల గురించి, అలాగే పీఆర్సీ నివేదికను తక్షణమే అమలు చేయాలని, యాభై శాతం ఫిట్మెంట్ ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న బిల్స్ని క్లియర్ చేయాలని, సరెండర్ లీవ్స్ బిల్స్ని వెంటనే క్లియర్ చేయాలని, జీపీఎఫ్ రుణాలను త్వరగా మంజూరు చేయాలంటూ, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని, కంప్లీట్గా ఈ కుబేర్ వ్యవస్థను రద్దు చేయాలని, సో ఇలా కొన్ని అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే మనకు ఈ విధంగా ఉంది.